మరి ఇక్కడికి దగ్గర వనగ చూడు రాజు వేడికి వెళ్ళిపోదామన్నారట. నేను అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలా,
అల్లల్లా నేరడి జమీందారి కోయిలా, ఓల్ల నేరడి జమీందారి కోయిలా,
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలా,
అల్లల్లా నేరడి జమీందారి కోయిలా, ఓల్ల నేరడి జమీందారి కోయిలా,
వాడాలు ఎల్లనా జమేదారి కోయిలా, ఏమేడు ఎల్లనా జమేదారి కోయిలా,
అల్లల్ల జమీందారి కోయిలా,
ఆ ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలా, వెళ్ళిపోతా ఉన్నరే జమేదారి కోయిలా,
అల్లల్లా నేరడి జమీందారి కోయిలా, ఓల్ల నేరడి జమీందారి కోయిలా,
ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలా, ఏది కత్త ఉన్నరే జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడి జమీందారి కోయిలా, ఓల్ల నేరడి జమీందారి కోయిలా,
అవ రాజు అనగా నూరు బాట వచ్చిపోయిన కాదుకి మరి కత్తి పట్టి రాజ్యం ఏలే దాత అనగదూడు గంట బట్టి అంత పనులు చేసి ఆమె కొడుకుల మాత్రమే బిడ్డలు దాదుకుంటున్నాడట. అరే వరపాలు తిరిగినా జమేదారి కోయిలా, వందనాలు చేసినా జమేదారి కోయిలా,
అల్లల్లా నేరడి జమీందారి కోయిలా, ఓల్ల నేరడి జమీందారి కోయిలా,
దండమూలు పెట్టినా జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడి జమీందారి కోయిలా, ఓల్ల నేరడి జమీందారి కోయిలా.
అయ్యా నమస్కారం. ఓ నువ్వు దూరం ఉండు, నీ పెన్నం లేనోడు నీ ఒకటి చూస్తాడు, మరి దూరం ఉండు నువ్వు.
దండం దండం నీ బాధ్యత. నేను ఇటు చూస్తాను,
ఎందుకని అయ్యా పెన్నం చచ్చిపోయి పచ్చోడు నువ్వు అసలు.
ఇటే చూస్తే
అయ్యా నీ పాటి దండం పెట్టు, దండం పెట్టు.
బిడ్డ దండానికి మారుదండం.
ఓ
కానీ బిడ్డ ఊళ్ళో ఉన్న ప్రజలారా, బిడ్డ
అయ్యా ఓయ్యా,
నేను చెయ్యిస్తాను, నేను చేస్తాను
ఏంద్రా అందరు
నీ బాంచన్ నీ బాంచన్ నీ బాంచన్ నా పెన్నరమ్మంటాంది.
ఓరి వారి
ఓయ్యా నీ బాంచన్ నా పెన్నరమ్మంటాంది.
అరే
ఎవరరా?
నిన్నే
ఓరి వారి నీ పిల్లలు నన్ను ఎందుకు రమ్మంటదిరా?
ఓయ్యా రమ్మంటాందయ్యా.
ఊరు వారి చెడ్డగారు కొడక, నీ పిల్లలు నన్ను ఎందుకు రమ్మంటదిరా?
ఓయ్యా నా పిల్లలు రమ్మంటానంటే నీకు అభిషేకం అయిందా?
ఓ
అపార్థం చేసుకున్నావా? ఇగో మొన్న బగ్గ తాగినా బగ్గ తాగిన పిల్లల్ని పొట్టు పొట్టుకొచ్చిన వచ్చిన వాళ్ళు ఏంది, అవగారి ఇంటికి పోయింది. అవగారి ఇంటికి పోతే పెద్ద మనుషులు తీసుకొని పోయినా, మీ ఊరేళ్ళ రాజుని తీసుకొని వస్తేనే అత్త అన్నది,
నేను మాట్లాడతా రావుతూ నువ్వు అంటే నీ గుస్సాలు
లేకపోతే రా అన్నది.
లేకపోతే రానన్నది. గదయ్యా నీ బాంచన్ నీ మూడు పట్టుకుంటానయ్యా.
అగో నీ ఆడదాన్ని నేను అతను ఆడదాన్ని నువ్వు మాట్లాడుతావు
మూడేంటి మోహన్ అన్న?
ఆ రెండు గాలు ఒక గదవ.
అంటే నేను వచ్చి నడవడాల మీ ఇద్దరు.
మూడైతాను.
ఆ గదే నువ్వు అత్తనే అత్తదట నా పిల్లం.
నువ్వే పోకపోయినావురా.
నేను పోతే రా, మొన్న కొట్టలేదా?
వచ్చింది కదా.
ఇవరకు పొట్టు పొట్టు చంపుతానా?
ఏ నా జిమ్మదారు రావయ్యా, కొట్టని తిట్టని
ఆ ఒప్పుకుంటే వస్తుందట నువ్వు నడవాడితే.
నడవ, నువ్వు నడవ ఒప్పుకోవాలి, దవనికి పడాలి.
బిడ్డ. మళ్ళా చిన్నగా కొట్టవు కదా.
ఏ ఇంకా కొడతానా? నాకు సిగ్గులేదు మానలేదా? నీ బాంచన్ రా జర రా.
వారి
కొడితే నీ ఇంటికి వేస్తావా?
అది కాదు
ఏమంటే
నేను నేను మాట్లాడతా రాజుతోని.
నువ్వే మాట్లాడతావా?
ఎవరిది
నేనే మాట్లాడుతున్న వాడు ఉండు, నేను అది నాడదాన్ని నేను మాట్లాడతా రాజుతోని.
తుక్కుల పోసి కనిపోయినావా?
నేను ఎట్లయినా నేను మొగోడిని, మొగోళ్ళ మొగోళ్ళతో మాట్లాడాలి.
లేదు లేదు నేను పోయి
నువ్వు
అవయ్యా మాట్లాడి దాని
మాట్లాడతా.
నువ్వు అదనా ఆడదా అని నువ్వు మాట్లా ఏం మాట్లాడుతావు నువ్వు?
ఆ ఏం మాట్లాడతావంటే నాకున్న బాధ నేను చెప్పుకుంటా.
దాని బాధ ఏందో మాట్లాడి.
దాంతో
అంతే.
ఆ
చెప్ప.
చెప్పుకో జర, మరి జర పైలమే.
చెప్పు బిడ్డ, నీ బాధ ఏందా?
ఏ పైలవే నేను చెప్పను.
మరి ఆయన నమ్మకు, నమ్మకం ఎందుకంటే అర్థం
ఎందుకు? సరే నాకు తెలియదా కానీ
ఆయన పిల్ల లేకుంటున్నాడు, నమ్మకం అంటారు.
అర్థం చేసుకోవు ఎందుకే నువ్వు?
అయ్యా రాజా, ఈ బాంచన్ని కాలు మొక్కుతా.
బిడ్డ వానికి పెళ్ళం వత్తలేదని వాని బాధ ఏందో చెప్పున్నాడు. సరే నువ్వేం బాధపడతావు తీరా, నేను వచ్చి తీసుకొస్తానా అని నేను అన్నా. నీ బాధ ఏంది చెప్పు.
చెప్పు.
నా నాకు సో నా మొగుడు చచ్చిపోయింది అయ్యా, నా మొగుడు చచ్చిపోయిన కాంచాలి
నీ మొగడు చచ్చిపోతే నన్నేం చేయమంటారు రాజా?
దాని మరిది, దానికో మరిది ఉన్నాడు,
ఆగు, మా మరిది
మా మరిది నన్ను కోసం ఉంచుకుంటాడు అయ్యా.
ఊరిని అవన్నీ మొగడు చచ్చిపోయిన కాడికెళ్ళి నీ మరిది రోజు వచ్చుకుంటాను ఆడు. నీ అవన్నీ
ఏమిటి కోసం ఉంచుకుంటా అంటే భూమి భూమి ఉండే
ఏమిటి కోసం ఉంచుకుంటానంటే మా భూమికి మా మా నా మొగుడు ఉన్నప్పుడు పాలు పెట్టుకున్నాం.
ఒడ్డు ఒడ్డుకుంటాను,
ఆ పాలు పెట్టుకుంటే ఒడ్డంతా దున్నుతాడు, ఎప్పుడో దొంగ రాత్రి లేచిపోతాడు, ఉన్న కనీళ్ళు వీకేస్తాడు అయ్యా. నీ బాంచ నీ కాలు మొక్కుతా.
దగ్గర దాన్ని
మరి ఇంకేంది ఒడ్డు
ఆ గింత దక్కనెత్తలేడు నన్ను. ఆ ఒడ్డు
వాడు ఒడ్డుకా నీళ్ళు వీపుతాడు, ఇదో ఇంట్లో తడక వీకెత్తాంది ఇది
కలుపుకోపోయారు, ఒడ్డు కలుపుకోపోయారు,
మా ఇద్దరు పోతులు ఒక తడుకు ఉండే, ఇక తడకెందుకు కానీ ఉన్న తడక వీకుతారా నేను?
ఆ తడక ఇది.
ఇది తడక వీపుతాడు, ఓడి కలుపుతాడు.
ఆడ ఒడ్డు దున్నుతా అంటే నువ్వు తడక వీకెత్తాను.
కలుపుకోరు ఇక.
ఆ తడక వీకుతారా?
ఇక లొల్లి ఎందుకు బిడ్డ? ఈడ ఈడ ఇల్లు కలిసే, ఆడ భూమి కలిసే, ఇక మీరిద్దరు కూడా కలిసి ఉండి పోరి.
ఇక ఆ ఒడ్డు
ఇక గంతే పోయి
ఇక లొల్లి ఎందుకు, పంచాయతీ ఎందుకు బిడ్డ? నేను వచ్చి చెప్పేది ఏంది?
అద్దాది కానీ నీ ముచ్చట
మీరు మీరు ఒక్కటైనాక నేనేం చేస్తాను?
కాదయ్యా, గింత
ఆడ భూమి కలిసి ఈడ ఇల్లు కలిసే, మీరిద్దరు కలిసి తిప్పలేదు కదా.
మీరిద్దరు కలిసిపోయి
ఇంత ఒడ్డు పండి కలవ భయం.
ఆ గాయంతో ఒక ముచ్చట నువ్వు చెప్పేస్తే వాళ్ళు చదువుకుంటారు.
ఆ గంతే.
సరే బిడ్డ, సరే నీ బాధ అట్లున్నది, మరి నీ బాధ ఏంది చెప్పు బిడ్డ.
అయ్యా ఒక మాట, మరి ఇప్పటికప్పటికి అందరు రాజులు లేనిది రైతులు లేరు, రైతులు లేనిది రాజులు లేరు, రాజు లేనిది ప్రపంచం లేదు.
ఆ ఆ ఆ
మరి ప్రభు మంచోడైతే ప్రజలు బాగుంటారు.
ఆ
మరి అటువంటి ఒక్కని ఒక్క ఎమ్మెల్యే మంచోడైతే ఒక జిల్లా బాగుపడుతుంది.
ఆ ఆ
ఒక్క అటువంటి ఊళ్ళే ఒక సర్పంచ్ మంచోడైతే ఒక ఊళ్ళే మాత్రం ప్రజలోకులు మాత్రం అటువంటి బాగుపడతారు.
ఆ ఆ ఆ
మరి నువ్వు రాజ్యం వెళ్తారు, దేశం వెళ్తారు.
ఆ
ఇలా వచ్చింది విజయదశమి పండుగ.
ఆ ఆ
విజయదశమి పండుగ కాబట్టి అగో నువ్వు మాత్రం ఏట పిల్లలు కొట్టినట్టయితే మేము పండుగ చేసుకుంటాం, నువ్వు కచేరి కాడికి రావన్నయ్యా.
ఆ ఆ
ఆహా
కానీ బిడ్డ
ఏ
వేట వేట
ఎందుకు ఎందుకు అంటే,
ఇంకా
ఆ
కానీ బిడ్డ నేను కత్తిరి కాడికి రా రావాలంటే
ఆ
కచేరి ఏలాలే.
బిడ్డ, నేను కత్తిరి వెళ్ళాలంటే ఎందుకు అంటే భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మన్నారు, భర్త చచ్చిపోతే భార్యను ముండరాలు అన్నారు.
ఆ ఆ ఆ
కానీ భర్త భర్తకొక్క న్యాయం భార్యకొక్క న్యాయం కాదు.
ఆ
కానీ బిడ్డ భార్య చచ్చిన భర్త ముండే, భర్త చచ్చిన భార్య ముండే.
ఆ
మీరు ముండరాజ్యం రెండు రాజ్యం నేను వెళ్ళలేను. మీరన్నా ఎవరన్నా తెలివికల అయితే రాజ్యం వెళ్ళకపోర్రా.
నాయనా మీ అన్న ఎవరన్నా తెలియకల్లోళ్ళు ఉంటే చదువుకున్న వాళ్ళు ఉంటే మరి అటువంటి ఒక్కనేమి ఆ రాజ్యం ఏలుకోండి దేశం ఏలుకోండి అని చెప్తున్నావు.
ఆ ఆ
అట్లా కాదయ్యా, మాకు మేమే పెద్ద మనుషులం అవుతామా, కానీ నువ్వు రమ్మంటే వస్తలేవు. మరి ఎట్లయినా భార్య లక్ష్మీది కాబట్టి నేను తులసమ్మను రాజ్యమే దేశమే లేనన్నావు. కాబట్టి ఒక్క మాటనయ్యా, మరి నువ్వు రాజ్యమేలకున్న మంచిదే, దేశమేలకున్న మంచిదే. ఇవాళ విజయదశమి పండుగ, విజయదశమి పండుగ కాబట్టి వేట మార్గానికి వెళ్ళాలి.
వేటక
ఎందుకంటే నువ్వు ఇంటికాడ పిలగండ్ల చూసుకుంటూ మరి భార్య భార్య అని ఏడ్చుకుంటే పిలగండ్లను మాత్రం నువ్వు భోజనకర్త చేసుకుంటూ ఉంటా అంటే నీకు రంది తగులుతుంది. కాబట్టి మాతోనే వచ్చినట్టయితే నీ రంది అంతా పోతుంది, మాతోని వేటకెళ్ళిపోదాం రావయ్యా.
బిడ్డలారా వేటకు పోదామంటారా బిడ్డు? అరే ప్రజల మాట ఏమందయ్యా, మరి ప్రజలు ఒకవేళ మాత్రం నేను కాదంటే అటువంటి మాత్రం ఈ ఊళ్ళకి వెళ్ళి పోదానంటాను. ప్రజలు వేయడాక నేను రాళ్ళ బట్టి ప్రపంచం చేస్తానా, రప్పల బట్టి ప్రపంచం చేస్తానా? ఇక పిల్లల అన్నం తినిపించి తయారు చేసి బడికి తాగదోనండి కాదు మాయమ్మో. ఊళ్ళో ఉన్న ప్రజలారయ్య పోదాం పార్రా ఆట మార్గం అన్నాడా. ఓ అమ్మా
ఆ రాజ్యాల రాజు మాత్రం అనగా రాజు మాత్రం నందివర్ధన రాజు వేటగాళ్ళ తీసుకొని శోభదారులు తీసుకొని ఎటువంటి ఊళ్ళో ఉన్న ప్రజలు పట్టు బ్రాహ్మణులు తీసుకొని వీడి తన కింద ఉన్న మంత్రి వాళ్ళని తీసుకొని మనకు ఇల్లు బాణాలు ఇప్పుడు కట్టుకున్నాడట. ఇల్లు బాణాలు ఇప్పుడు కట్టుకొని మనకు తెలియని మార్గం వెళ్ళిపోదాం అందరూ. చాలు రామ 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 దేవాయ బావ రామ రామ రామ. అయ్యో రామ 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 దేవాయ బావ రామ రామ రామ. అయ్యో రాజుల్ల రాజునైనా తన బయలు వెళ్ళినాడా రామ రామ రామ.
ఒరే రాజుల్ల రాజునైనా రాజు బయలు వెళ్ళినాడు రామ రామ రామ.
ఊరు బయలు వెళ్ళిందే ఉల్లి తోటలెళ్ళారా రామ రామ రామ.
ఒరే ఊరు బయలు ఎల్లిండే ఉల్లి తోటలెల్లాడు రామ రామ రామ.
నర్రనడి లోపల వస్తాని మనకు చూడు అటువంటి అడివేత శృంగారం ఆకెంత బంగారే. అవకానాడు మనకు చూడు రాజుల రాజు మాత్రం నంది వర్ధన రాజునైనా. చాలు అడవిలోన రాజు రాజు పోతా ఉన్నాడా. అయ్యయ్యోనే దేవుడా అది ముందు కారమా. మరి ఎటువంటి ఒక్కడేమో రాజు కింద ఉన్న ధనవంతులు లేళ్ళు దుప్పులు మనవతులు కొరగొర్ర మురుగాలు కోడికి మన లేపుతున్నారాట. రాజు మనక తోడు అటువంటి ఒక్కడే పాదం చేతులు వచ్చినాడే.
అయ్యో నారీదొచ్చి పట్టణ బాను ఎక్కువ అయ్యా. ఈ ప్రకారంగా ఈ రాజు వనగదుడు లేళ్ళు దుప్పులు మనవతులు కొనగొర్ర మురుగాలు కోడి జిమ్మాల వధించుకుంటూ వస్తాడు.
ఏ ఏ ఆ
ఒక్కడి కూడా పడతలేదే. మరి వస్తానే వస్తానే నర్ర అడవికి వచ్చిండు.
ఆ
నర్ర అడవికి వచ్చే వరకల్లా మరి మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి.
ఆ
ఆహాంటి గ్రహం మాత్రం బయటపడే అంత అవి కొట్టేది ఎండల్లో పెట్టేది గాలిల్లా రాజు వచ్చింది కాబట్టి అగో అటువంటి ఒక్కడి ఎక్కడ లేని గ్రహారం కలుగుతున్నదే. ఒరే మంత్రులారా, ఒరే సేవకులారా, ఒక మాట చెప్తున్నా.
అయ్యా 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 ఆ ఆ
రెండేళ్ల పొద్దైతాంది బిడ్డ, నేను ఇంటిలోన పంట పనులు చేసుకుంటున్నా, పిల్లగాళ్ళ దాపుతున్నా.
ఆ
రాక రాక ఇలా వెండల వేడికి బండల దగడుకు మాత్రం వేటకు వెళ్ళి వస్తే ఎడలేని దూపలైతున్నాయి. ఎక్కడికన్నా వెళ్ళిపోయి సిరియాల చెంబడి ఉతికాలు పట్టుకుని వస్తే నేను తాగి మరి కొండ గొర్రెను కొట్టుకొని మనం పోయి దసరా పండుగ విజయదశమి పండుగ మాత్రం జరుపుకుందాం. ఎక్కడికన్నా వెళ్ళిపోయి మంచిలు పట్టుకొని రాపోయి బిడ్డలారా.
మంచి లోటుకురమ్మంటున్నావా? సరే పర్వాలేదు అని అప్పుడు చూడవమ్మా ఏడుగురు మంది వాళ్ళనైనా మా రాజుకు మాత్రమే నీళ్లు లేకుంటే అధ్వాన పడి లోపల మా రాజు ప్రాణం పోతుంది కావచ్చునా అని నా ఏడుగురు మంత్రి వాళ్ళు కాదే అమ్మో. అయ్యో అటువంటి అడవి లోపల అంత దూరాన ఏదో పల్లె కనబడుతుంది. ఆ పల్లె బేటికి పోయి ఇన్ని నీళ్లు తీసుకొస్తావా అని
అయ్యా ఓలత్త గుమ్మడి మంత్రి వాళ్ళ బయలు
మడి వైరాల మామిడి నా బయలు వెళ్ళేనా వరస గుమ్మడి
ఓలత్త గుమ్మడి
వైరాల మామిడి ఇక్కడికి దగ్గర కత్తారే వరస గుమ్మడి.
మా రాజు వనగ చూడు అటువంటి ధూపాలు ఎక్కువైతాయి. మా రాజుకు ఎక్కడికన్నా వెళ్ళిపోయి చెంబడి ఉతికాలు పట్టుకొని వస్తావా అని ఆగో తిరుక్కుంటా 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 ఎడికొస్తా ఉన్నారమ్మా. ఆ వత్తానే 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 వస్తా అంటే అడవి లోపల మాత్రం అనగా మరి రంగం మారు కనబడుతుంది.
ఆ ఆ ఆ
అబ్బా, ఈ అడవిలో ఒక మాలుండదు. ఆ మాలు వేడికి పోయినట్టయితే చెంబెడు కాదు ఇక సరివెడు నీళ్ళు అయినా ఇస్తారు మనకు అని చెప్పి అయ్యయ్యో దేవ రాజోనందన, అయ్యయ్యో దేవ రాజోనందన, నాలుగు బేటికి వస్తా ఉన్నారా, నాలుగు బేటికి వస్తా ఉన్నారా, అయ్యయ్యో దేవ రాజోనందన, నాలుగు వేడికి రానే వచ్చారా.
ఆ ఆ ఆ ఆ
మాలు వేడికి వచ్చిండు. అమ్మా ఈ మాలు లోపల ఎవరమ్మా?
ఎవరున్నారు?
ఆ మాలు లోపల ఎవరున్నారంటే
మాలవీని ఎవరున్నారు? షెండి రాని మొండి రాని కలవాతి కాశల్లే.
ఆ
అక్క
ఇక నిన్నటోడేనా మొన్నటేనా తొలి మొన్నటోడు అనుకున్నవేనావా, కొత్తోడే ఉన్నట్టున్నాడా, ఆదలు బాధలు చూస్తాండేనావా.
బాయ్.
వరకు వచ్చినాడైతే సర్ర సరచ్చు, ఆడు కొత్తోడు ఉన్నట్టున్నాడే.
వచ్చా?
తోడే కావచ్చు.
కొత్తోడే ఉన్నట్టు ఇట్లా చూస్తాడు.
పోయేద్దాంపా.
మాని ఇదరక ఇళ్ళ
అటువంటి
మరి ఎవరు కావచ్చు, ఎందుకొరకు వచ్చిర్రు మరి పోయే వత్తవా అని. సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. అయ్యో సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. అయ్యో సిడిలేసే సందిర మంది, సిడిలేసే సందిర మంది, మరలా సిడిలేసే సందిర మంది.
గది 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 వద్దు. గది గది గది.
అయ్యో సిడిలేసే సందిర మంది, సిడిలేసే సందిర మంది, మరలా చూస్తారు సిడిలేసే సందిర.
సందిరమంది కరుడో సందిరమంది
అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డవే మంది చూస్తే నాకేం భయం.
అరే మంది చూస్తే నాకేం భయం.
అయ్యో పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ, రోజు కలవకురో పెద్ద దోరా బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు, మరలా చూస్తారు రోజు కలిస్తే నాయి అన్నలు. అయ్యో నీ అన్నలు నా బామ్మర్దులు, నీ అన్నలు నా బామ్మర్దులు నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మర్దులు.
నీ అన్నలు నా బామ్మరులు ఏమంటారే? నీ అన్నలు నా బామ్మరులు
అయ్యో మూల రోడ్డు మలుపుల కాడ, మూల రోడ్డు మలుపుల కాడ, ముచ్చట పెట్టకురో మూల రోడ్డు మలుపుల.
మూల రోడు మలుపుల కాడ తగురో, మూల రోడు మలుపుల కాడ
అయ్యా రోజు కలిస్తే మాయి అయ్యా, రోజు కలిస్తే మాయి అయ్యా, మరలా చూస్తారు రోజు కలిస్తే మాయి అయ్యా.
రోజుగా
అయ్యా మీ అయ్యా మా మేనమామ, మీ అయ్యా మా మేనమామ, నన్నే అంటాడే మీ అయ్యా నా మేనమామ. రామ రామనే రామ రామనే రారా,
రామ రామనే రామ రామనే రామ
అమ్మ గుడిసె ముందు కష్ట ఉన్నది రా
ఒరే ఇంటి ముందు
అయ్యో అయ్యో
దా
ఎవరి ఎవరి పుణ్యంరా నీ పంచిన అవ్వలు దరి ఉన్నది నీ పంచిన.
అయ్యా మునుపటంత రేటు కాదు.
అవయ్యా మునపడంత రేటు కాదు, ఇప్పుడు రేటు దిగింది తక్కువనే.
రేటు దిగింది.
అట్లా కాదమ్మా, కొన్ని మంచిళ్ళు కావాలని వచ్చినామమ్మా.
ఏంటిది మంచిల్లా? ఎందుకు ఎవలకు?
ఎవరకు?
మా రాజుకు,
ఎవరు మీ రాజా? అయితే అబ్బా రాజా అంటే ఎవరు? ఏ రాజు?
మా రాజు నందివర్ధన మహారాజు.
ఓహో మీది చంద్రశీల పట్నము
అయితే మీరు మాట్లాడటానికి ముచ్చట పెట్టడానికి వచ్చేటోళ్ళు కాదా?
కాదా? మీరు మాట ముచ్చట కష్టాలు కాదా?
కాదమ్మా, మేము వేటకు బయలుదేరి వస్తే వేటకెళ్ళి వస్తే మా రాజుకు దూపలు ఎక్కువైనాయి. దూపలు ఎక్కువైతే తన కింద ఉన్న మంత్రి వాళ్ళమమ్మా మేము.
అయితే అయితే
ఆహా, తన కింద మంత్రి వాళ్ళు అయితే మంచిళ్ళు కొంట పోదరా?
అందుకే వచ్చినాం.
అయితే మంచిళ్ళు నీకిస్తే మాకేమత్తదయ్యా? మరి మీ రాజు ఎక్కడ అడవిలు ఉన్నాడా?
ఉన్నాడమ్మా
సరే మేమే తీసుకొస్తాంపా.
అని చెప్పి వాళ్ళు అనుకున్నారే, మరి వీళ్ళని చూస్తే ఇంత అందంగా ఉన్నారు, వీళ్ళ రాదంటే ఎంత బాగున్నాడు.
ఆ ఆ ఆ ఆ
మరి రా ఎందుకు అంటే మరి అడవిలో భోగం వాళ్ళు అంటే నవ్వుతే తుల్లుతే బతికేటోళ్ళు భోగం వాళ్ళు, నవ్వుతే తుల్లుతే బతికేటోళ్ళు.
ఆ ఆ ఏ
మరి తండ్రి కాదనుకుంటే కొడుకు, కొడుకు కాదనుకుంటే తండ్రికి, మరి పక్క పడిచేటోళ్ళు బతికేటోళ్ళు అటువంటి భోగం వాళ్ళు.
ఆ
రాదే అంటే మనగా చూడు ఇంత ముద్దుగున్నాడు నంది భర్తను, రాదంటే ఇంత ముద్దుగున్నాడు, రాజును మనకూడు పొంద మనకున్నరేనా. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమన్నారు, అమ్మ కొన్ని మంచిలిస్తే పట్టుకుపోయి మా రాజుకు ద్రహం చల్లారా కొట్టుకుంటాం అంటే, లేదయ్యా మేము చెంబెడు నీళ్ళు ఇస్తే మీ రాజుకి ఏం సరిపోతాయి, మీరు రాజుని ఇక్కడ దాకా రమ్మంటే కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకొని అటువంటి ఒక్కనేమి తమ్మార నీళ్లు తాగి అవో ఎండద్రహం తీసుకున్నాక విశ్రాంతి తీసుకున్నాక సాగదోలుతామయ్యా మేము అని చెప్పి అన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏమో నిజమే కావచ్చని వాళ్ళు అనుకున్నారు.
ఆ ఆ
వాళ్ళకేమెరక ఏమో అట్లయితే అట్లా వారి ఎవరి పెళ్లి పేరు అట్లయితే పప్పు అన్నం దొరుకుతా అంటే సార్ అనుకున్నారా?
ఆ ఆ ఆ
అటువంటి మంత్రి మనగా చూడు వెనకకు మరి రారే, అరే గిర్రున్నారే వాళ్ళురా వెనక కల్లా మరినా, అరే గిర్రున్నారే వాళ్ళురా వెనక కల్లా మరినా, అయ్యా రాజు ఉన్న బయటికి రానే వస్తా ఉన్నారా, ఇగో రాజు ఉన్న బయటికి రానే వస్తా ఉన్నారా,
వందనాలు చేసిన.
అయ్యా నమస్కారం నాయన, నమస్కారం అయ్యా.
ద్రాహం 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 ద్రాహం
ఏమిరా నీకేమిరా రాహం?
అయ్యో నాయన, కానీ ఒక్క మాట, ఇగో ఈడికి అర్ధ పదం దూరాన్ని ఒక్క బంగుల ఉన్నది.
ఏమాట? ఆ ఆ
ఆ బంగుల కాడికి పోయినటువంటి నీళ్ళు ఇస్తారట.
ఆ
మాకు ఇవంటే చెంబే నీళ్లు పట్టకపోతే మీ రాజుకి ఏం సరిపోతాయి, అంత దూపకొద్ది ఉన్నాడు అంటారు. ఇక్కడ దాకా వస్తే కాళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకొని ఎండ ద్రహాన్ని తీసుకొని కడుపు నిండా నీళ్లు తాగినాక సాగదోలుతాం పోయి విశ్రాంతి తీసుకున్నాక అంటారు.
ఆ ఆ
అడవిలో బంగులు ఉన్నది అయ్యా, మంచిగా ఉన్నది, చల్లగా ఉన్నది.
బంగులున్న పేదొద్ద బంగుల ఏ ఆడి పోతే
ఆడికి పోతే
నీడ నీడ కావాలంటే నీడ.
ఏ మస్తున్నది అయ్యా, అవ్వ
అంతేనా?
ఆడ ఆడికి పోతే రాబుద్ది అయితే లేదు.
దర్యా రాము అయితే మాకు.
హరే మరి అటువంటిగా ప్రజలు గా విధంగా అన్నారా అమ్మా. ఆ మంత్రి వాళ్ళు ఏమడి పెట్టుకున్నాడా
కొండగొర్రెను చేసి
అమ్మా.
కొండగొర్రెను కొట్టి మంత్రులకు చేతిలో
కొండగొర్రెని పెట్టుకుని కోట ఉండి చూసినవా మంత్రులకు అప్ప చెప్పిండు. బిడ్డలారా ఇది పట్టుకొని బొర్ర నేను మంత్రులు తాగేస్తారని నందా నందా
ముకుందవా
రవి కూడా మళ్ళా ఉగాది ఎండలు ఓర్చి కొడుతున్న తండ్రి మళ్ళీ ఎండలు తండ్రి కొడుతుంది రోని ఎండలు రోగంలో వల కొట్టబట్టి దబ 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 బంగుల కాడి కట్టి చూస్తే కళ్ళు వేయి తిరిగేటట్టు కనబడుతుంది బంగులా. ఈ అడవి లోపల గింత బంగులు ఎక్కడదనుకున్నాడు. బంగులా ముందడి కత్తిండు కాదు బంగుల ముందడ నిలబడనా. ఓ అమ్మా. ఏడంతరాల బంగుల నుండి అచ్చటోళ్ళ పోయేటోళ్ళ చూస్తాడు. మరి ఈనంగ ఎవడు వస్తాడు, ఆనంగ ఎవడు వస్తాడు, ఈనంగ మన ఇంటికి వచ్చేవాడేనా అని ఆ బంగ్లా ముందర నిలబడ్డాడు.
కొత్తోడా పాతోడా?
అరే మరి రాజు అత్తనని ఏనంగా వస్తాడు కావచ్చు. సెలే
వా అక్కయ్య,
అయ్యో ఇట్లా అచ్చోళ్ళు ఎవరు రాని వస్తాను కాదే
కొత్త మనిషి ఉన్నట్టున్నా కాదే, ఎటు చూస్తానవే?
గదే కొత్త ఆయన గదే మన రాజు అత్తడని చెప్పే మరి అట్లా వస్తే రాజు ఉన్నట్టు.
రాజే ఉన్నట్టున్నాడే.
అప్పుడు చూడు ఏడేడు వేడ లోపల
ఓ పిచ్చిదానా, నిన్ను కాంతాడే,
ఎవరు
ఏ
నిన్ను కానడు. మన అక్క లేదా
మన అక్కున్నది
అక్క మన కలవత్
కళావతి?
అదే
మనలో ఎవడు తెస్తాడే మళ్ళా
మనలెవడు చేస్తాడు? కూసున్న కూసున్నోళ్ళు ఎవడు?
అది పోతా పో పోయేదాకా కూడా పోతే మా ఇల్లే మన దగ్గర అంటే డల్ కావచ్చు.
డల్ కాదు
పోయినాక దేకపోతే అట్లా అంటే కొంచెం
ఎట్లా దేక్త దేక్త లేకుండా అయ్యో
అది నాకు తగ్గట్టు నాకు దొరకరా?
పోతే తయారు కావచ్చు.
దొరకడా చెల్లె?
దాని పోదాం సంబరం ఉన్నది, లోపల పోదాం తయారైతుంది.
అంటే నీకు తగ్గట్టు నీకు దొరుకుతాడు.
మరి కాదు, ఏ సెట్టు పెట్టగల ఆ సెట్టుకే పెడుతుంది.
అంతే అంతే.
ఏమైనా తక్కువ ఉన్నదా నాకు?
నాకెవరు తక్కువ చెల్లె?
తక్కువ ఉంటేనో తెచ్చి
పో అక్క పో, ఓ అక్క పోవే.
అప్పుడు చూడు చెల్లె, అటువంటి చెండి రానినైనా అని నేను మాత్రమనగా అటువంటి తలుపు వేడి పోయి తలుపు తీస్తానా అని నల్ల అచ్చుబొట్ల చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా,
పూలు పెట్టనా,
చీర నేను కట్టనా, నా నల్లని జడలో పూలు పెట్టనా,
పూలు పెట్టనా,
అనుముల చీర కట్టనా, నా బావా బుక్క మీద సుక్క పెట్టనా. అయ్యో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో మావ ఎన్ని ఎల్లో,
ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో మావ ఎన్ని ఎల్లో
అయ్యో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో మావ ఎన్ని ఎల్లో.
ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో.